నమస్కారం అందరికీ. సార్, కిల్చింపేట శ్రీ అంబాభవాని దేవాలయం పెద్ద శక్తి గుడి లోక కళ్యాణార్థం కొరకు శ్రీ అంబాభవాని దేవాలయ యువజన మిత్ర మండలి వారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా, అంటే ఇరవై నాలుగు సంవత్సరముల నుండి పాద పాదయాత్ర చేస్తున్నాము. లోక కళ్యాణార్థం కొరకుగాను సకాలంలో వర్షాలు వచ్చి పంటలు సమృద్ధిగా పండి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ నేటితో ఈ సంవత్సరం ఇరవై నాలుగవ సంవత్సరం పాదయాత్ర చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చేస్తున్నాము. అందరూ అందరూ సుమారు ఒక అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం పాదయాత్ర ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా వారి సహాయ సహకారాలతో కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. అందరికీ అందరూ పాదయాత్రలో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ ఉరు- ఉరుకుంద గ్రామంలో వెలిసి ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దర్శనార్థం కొరకుగాను పాదయాత్ర కిలిచినప్పుడు శ్రీ అంబాభవాని దేవాలయ ఆలయ ప్రాంగణం నుండి స్వామి బయలుదేరుతున్నాము మరికొద్దిసేపట్లో.
అందరికీ నమస్కారం. శ్రీ అంబాభవాని యువజన మిత్రమండలి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ కిల్చింపేట అంబాభవాని దేవాలయం నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనార్థం కొరకు ఉరుకుందకు బయలుదేరుతున్నాము పాదయాత్రతో మా మూడు వందల మందితో. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏటా ప్రతి సంవత్సరం నడుస్తున్నది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా నడుపుతున్నాము. మరియు కుప్పగల్లు స్వామి కుప్పగల్లు దేవాలయంలో సుబ్రహ్మణ్యం స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తాదులకు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.